తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ ప్రకటించడంతో నాగర్ కర్నూలు జిల్లాలోని తక్షణమే ఎన్నికల ప్రవర్తన నియమావళి అమల్లోకి వచ్చిందని జిల్లా ఎన్నికల అథారిటీగా వ్యవహరిస్తున్న కలెక్టర్ బాదావత్ సంతోష్ తెలిపారు. ఐడీఓసీ సమావేశ మందిరంలో జిల్లా అధికారులతో అత్యవసర సమావేశం నిర్వహించిన జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల నేపథ్యంలో రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారికంగా షెడ్యూల్ విడుదల చేసింది. కనుక జిల్లా వ్యాప్తంగా తక్షణమే కోడ్ అమల్లోకి వచ్చింది. కనుక జిల్లా వ్యాప్తంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రక్రియ పూర్తయ్యే వరకు ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో అధికారులు ఎలాంటి కొత్త ప్రాజెక్టులు మంజూరులు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు ఏవి కూడా జరపరాదని, ప్రభుత్వ నిధులు వినియోగం లేదా అధికారిక వేదికలపై రాజకీయ ప్రసంగాలు కూడా జరగకూడదని ఈ సందర్భంగా అధికారులకు జిల్లా కలెక్టర్ తెలిపారు. 4వ తరగతి ఉద్యోగుల నుండి జిల్లా కలెక్టర్ వరకు కాంట్రాక్ట్ సిబ్బందితో సహా ప్రతి ఒక్కరూ ఎన్నికల కమిషన్ ఆదేశాల ప్రకారం మాత్రమే పనిచేయాలని, ఎటువంటి పరిస్థితుల్లోనూ రాజకీయ నాయకులతో గానీ ఎవరైనా రాజకీయ పార్టీల ర్యాలీల్లో, ప్రచారంలో గానీ రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొంటే వారిపై కోడ్ ఉల్లంఘన కింద పరిగణించి కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ హెచ్చరించారు.
అంటే ఇనాగ్రేషన్స్ చేసుకోకపోవడం, కొత్త టెండర్స్ ఉండకపోవడం, కొత్త శాంక్షన్స్ ఉండకపోవడం, అలాంటి మనకి మోడల్ కోడ్ పార్ట్లో ఉంటాయి. అవన్నీ మీకు ఉంటాయి. అవన్నీ కూడా మనం రిటర్న్ గా ఇస్తాము. బట్ మీరు అందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి I'm just reminding that model code is in force. So అందరూ మోడల్ కోడ్ కూడా ఫాలో అవ్వాలి. మోడల్ కోడ్ వచ్చిందనేది ఇమీడియట్ గా ఇన్ఫార్మ్ చేసేయండి. ఇన్ఫార్మ్ చేసేసి ఆ మోడల్ కోడ్ రిస్ట్రిక్షన్స్ అన్ని కూడా ఫాలో కావాలి. అంటే మీరు ఆల్రెడీ ఆల్మోస్ట్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ ఎమ్మెల్యే ఎలక్షన్స్, ఎంపీ ఎలక్షన్స్ అందరూ చేసిన వాళ్ళే ఉంటారు. సో మోడల్ కోడ్ పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. స్పెసిఫిక్ మోడల్ కోడ్స్, ఆ డీఫేస్మెంట్ అవన్నీ ఉంటాయి. ఆ మోడల్ కోడ్ ఆఫీసర్స్ మేము చెప్పుకుంటాము. బట్